హాయ్ ఫ్రెండ్స్, ఇది నిన్నటి దినాన జరిగిన చేవెళ్ళ బస్ ప్రమాద దృశ్యాలన్నమాట. ఈ స్పాట్లోనే ఇక్కడ మీకు రోడ్డు మీద కనపడుతుంది కదా, ఈ గుంతను తప్పించబోయే ఆ కంకర్ లారీ బస్సును ఢీకొట్టిందని చెప్తున్నారనమాట. ఇదిగో ఈ వైట్ లైన్ దగ్గర ఢీకొడితే బస్సుని అక్కడ నుంచి బస్సు కొంచెం వెనక్కి జరిగి బస్సు మీద పడిందనమాట. ఇదిగోండి ఇక్కడ కంకర ఉన్న దృశ్యాలను మీరు చూడండి. చూడండి రోడ్డు మీద ఎంత లోతు వరకు గొయ్యలు పడినాయో మీరు గమనించవచ్చు. ఇదిగోండి ఈ గొయ్యే ప్రమాదానికి కారణమని చెప్తున్నారు. యాక్సిడెంట్ జరిగిన ప్రదేశం కూడా ఇక్కడేనమాట. ఇక్కడ ఇదిగోండి అసలైన బస్సును పక్కకు పెట్టి కంకర్ను తీసిన ప్రదేశం అన్నమాట ఇది. ఎంత భయంకరమైన దృశ్యాలు, చిందరవందరగా పడిన బస్సు విడిభాగాలు, అట్లాగే లారీ యొక్క విడిభాగాలు చాలా భయంకరంగా ఉన్నాయి అన్నమాట. నిన్నైతే ఇంకా దారుణంగా ఉంది పరిస్థితి. ఇందులో ఒక 40 రోజుల పాప చనిపోయింది. అలాగే 20 మంది చనిపోయారు. అందులో ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. అలాగే ఉద్యోగస్తులు, స్టూడెంట్స్, ఆసుపత్రి నిమిత్తం వెళ్ళేవాళ్ళు ఉన్నారనమాట. ఇదిగోండి బస్సు విడిభాగాలు ఇక్కడ చల్లా చెదురుగా పడినాయి అనమాట. తునాతునకలు అయిపోయినాయి అనమాట. కనీసం గుర్తుపట్టడానికి కూడా వీలు లేకుండా అయిపోయినాయి ఈ బస్ భాగాలు. ఎంతో భయంకరమైన ప్రమాదం ఇది. ఇందులో రోడ్డు అయితే క్లియర్గానే ఉంది. మరి ఏ డ్రైవర్ తప్పు చేశాడో తెలియదు. ఇందులో మనకి తెలిసేది ఏంటంటే డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం చాలా ఎక్కువ ఉందన్నమాట. ముఖ్యంగా ఆ లారీ టిప్పర్ డ్రైవర్ చాలా నిర్లక్ష్యంగా అతి వేగంతో వాహనాన్ని నడిపి 20 మంది ప్రాణాలను మరియు చాలామందిని క్షతగాత్రులుగా చేసి గాయపరిచాడనమాట. చూడండి ఈ కంకరలోనే చాలామంది కూరుకుపోయారు. సీట్లు కానీ చూడండి ఇక్కడ ఎక్కడా కూడా రోడ్డు మలుపులుగా ఉండదు, స్ట్రైట్గానే ఉంది. ఇది కేవలం డ్రైవర్ నిర్లక్ష్యంతోనే జరిగింది. అతను మరి నిద్ర సరిగ్గా లేకుండా నడిపాడా లేకపోతే ఇంకా కారణాలు ఏంటో తెలియాల్సి ఉందన్నమాట. చాలా ప్రమాదకరమైన ఈ బస్సు ప్రమాదం మనసును కలిసివేస్తుందన్నమాట. చూస్తుంటేనే చాలామంది మనసులో బాధపడ్డారు. అక్కడ వచ్చిన వాళ్ళు ప్రజలు ఈ పరిస్థితిని చూసి చలించిపోయి సహాయం చేశారు చాలామంది. ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి. ఇది చనిపోయిన కుటుంబాలకు మన ప్రగాఢ సానుభూతిని తెలియజేద్దాం.